Ramachandrapuramలో కదా ప్రప ఇది మన రాష్ట్రంలో అయితే జగన్ గారి పాలన బాగోలేదు.
మొత్తం రాష్ట్రంలోనే బాగోలేదంటారు. ఎందు ఎందుకు బాగోలేదు అనుకుంటున్నారు?
ఏం చేశారని మంచి
ఏ సంక్షేమ పథకాలు అవన్నీ ఇస్తున్నారు కదా అన్న, బోలు పథకాలు మీ ఆటో వాళ్ళకి కూడా పథకాలు ఇస్తున్నారు అంటారు కదా.
ఎక్కడ ఎక్కడే
ఒకరికొకరికి వస్తాను వస్తాను వస్తాను.
ఎక్కడ ఈ పథకాలు
ఈ వాహన మిత్ర లాంటివి ఏమి ఇవ్వట్లేదు మీకు?
దేనికి వేయాలి అసలు? మా ఆటోలకు పదేళ్ళు
అవసరం లేదంటారు మీకు?
అవసరం లేదు, ఎందుకంటే మేము కష్టపడుకుంటున్నాం. chandrababu అన్నప్పుడు మాకు ఇన్సూరెన్స్ మూడు వేల ఐదు వందలు ఉండేది, ఇప్పుడు అదే ఇన్సూరెన్స్ దగ్గర దగ్గర ఎనిమిది వేలు అయిపోయింది.
ఓకే.
ఎందుకు పెంచాడు మాకు? అదే ఇన్సూరెన్స్ తగ్గించవచ్చు కదా మాకు. ఇంకానే అనవసరం ఇవన్నీ పథకాలు ఇవ్వడం.
అనవసరం అంటారు.
Ramachandrapuramలో ఖచ్చితంగా తెలుగుదేశం వస్తుంది, తెలుగుదేశం ఖచ్చితంగా వస్తుంది.
తెలుగుదేశం వస్తుంది. ఏ ఎందుకు అంత ధీమా ఏంటి Ramachandrapuramలో? మరి ఆయన లోకల్ కదా, బోస్ గారు ఏమో లోకల్, ఈయనేమో నాన్ లోకల్ కదా, మరి ఆ ఫీలింగ్ ఏం గట్టిగా ఉండదా?
లోకల్ నాన్ లోకల్ ఫీలింగా? ఇదే బోస్ గారు మండపేటలో వెళ్ళి పోటీ చేశారు, అప్పుడు నాన్ లోకల్ ఫీలింగ్ లేదా? ఇంతకుముందు అదే ఇంతకుముందు ఇక్కడ వేణుగారు పోటీ చేశారు, ఆయన నాన్ లోకల్, ఆయన తీసుకొచ్చింది బోస్ గారే తీసుకొచ్చారు Ramachandrapuram.
ఓడిపోయారు కదా మరి ఆయన.
అప్పుడు తెలియలేదు వీళ్ళకి non local feeling.
Okay, very good.
ఇప్పుడు వీళ్ళకి పడలేనందుకు నాన్ లోకల్ లోకల్ ఫీలింగ్ వచ్చేస్తుంది.
తెచ్చారు.
ఇదేం కుదరదు. Ramachandrapuram నియోజకవర్గం లోకల్ నాన్ లోకల్ ఫీలింగ్ ఉండదు. ఖచ్చితంగా మంచోడు అంటే ఖచ్చితంగా గెలిపిస్తాం. ఇక్కడ తెలుగుదేశం ఖచ్చితంగా వస్తుంది.
అంటే మరి Janasenaకి సీట్ ఇవ్వలేదని మొదట Janasena Janasena అన్నారు Ramachandrapuram, Janasenaకి ఇవ్వలేదని Janasena వాళ్ళకి ఏం కోపం లేదా?
ఇప్పుడు అలానే ఏం కాదు, ఇప్పుడు ఇది ఉమ్మడిగా జరుగుతుంది మనదంతానే. ఉమ్మడిగా అందరం కలిసి వెళ్తారు ఖచ్చితంగా.
కలిసి ఉన్నారా ఏమన్నా కొంచెం అటు ఇటుగా ఉందా?
కలిసి ఉంటారు, ఖచ్చితంగా కలిసి ఉన్నారు. లేదు లేదు కలిసే ఉన్నారు, వచ్చారు.
ఏం లేదు, ఓ దాడి మీదకి వచ్చారు.
చాలా మటుకు వన్ సైడ్ అయిపోద్ది ఇక్కడ ఖచ్చితంగా. Ramachandrapuram నియోజకవర్గంలో ఖచ్చితంగా సుభాష్ గారు గెలుస్తారు, ఖచ్చితంగా గెలుస్తారు.
గెలుస్తారు.